సంగారెడ్డి మండలం ఫసల్ వాది గ్రామంలో ఈ నెల 3వ తేదిన DCCB vice chairman పట్నం మాణిక్యం అనుచరులు తనపై ఆకారణంగా దాడి చేశారని తనపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని SP కార్యాలయంలో పిర్యాదు చేసిన హరిప్రసాద్, దాడి చేసిన వారిపై పోలీసులు చర్యలు తీసుకోవాలని కోరారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. గ్రామంలోని దళితుల అసైన్మెంట్ భూముల కోసం, డంపింగ్ యార్డ్ కోసం, గ్రామ పంచాయతీ నిధుల కోసం గ్రామ సభలో నిలదీస్తే తనపై కక్ష సాధించి దాడులకు పాల్పడుతున్నారని హరిప్రసాద్ అన్నారు. ఎవ్వరు ఎన్ని కుట్రలు దాడులు చేసిన భయపడే ప్రసక్తి లేదని అన్నారు.
రావడం, ఎవరో ఒకరు పెద్ద నాయకులు వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయడం, వాళ్ళ మీద దాడులు చేపించడం, ఇవన్నిటిని ఎదుర్కోవాలంటే మీ ప్రింట్ అండ్ ప్రెస్ మీడియా యొక్క సపోర్ట్ అనేది మాకు ఖచ్చితంగా అవసరం. అయితే 22 తారీఖు, జూలై 22 తారీఖు 2025 జూలై 22 తారీఖు నా మీద దాడి చేపిస్తా, నిన్ను ఖచ్చితంగా చంపేస్తా, నీ అంతు చూస్తా అని పట్నం మాణిక్యం DCCB vice chairman అయినటువంటి వ్యక్తి నా పైన నా ముందే నాకు వార్నింగ్ చేయడం జరిగింది. మరి అయినా కూడా నేను భయపడకుండా ప్రజల కోసం ఎల్లప్పుడూ శ్రమిస్తూ ఉన్నా, ప్రజల కోసం పోరాడుతూ ఉన్నా. ప్రజల యొక్క మా ఊరు దళితుల యొక్క అసైన్మెంట్ ల్యాండ్ల గురించి కూడా నేను పోరాడడం జరిగింది. వాళ్ళందరి అసైన్మెంట్ ల్యాండ్ల గురించి పోరాడి వాళ్ళ హక్కుల కోసం నేను పోరాడడం జరిగింది. మరి అదేవిధంగా డంప్ యార్డు మా ఊర్లో ఒకటి పడ్డది. సంగారెడ్డి మొత్తం మున్సిపాలిటీకి సంబంధించినటువంటి డంప్ యార్డు మా గ్రామంలోనే పడడం, దానివల్ల మా గ్రామంలో వేలాది మంది ప్రాణాలు కోల్పోవడం, వేలాది మంది వ్యాధులకు గురవడం జరిగింది. మరి దాని తరపున నేను పోరాడడం, మళ్ళీ అదేవిధంగా గ్రామ పంచాయతీ నిధుల విషయంలో కావచ్చు, గ్రామ సభల్లో కావచ్చు, నిధులు దుర్వినియోగం ఎట్లా చేస్తారు, ప్రజలందరికీ హక్కు ఉంటుంది, మరి ఇట్లాంటి హక్కులు ఉన్న దగ్గర మనకు ఇట్లా మీరు అన్యాయం ఎట్లా చేస్తారని చెప్పి ప్రశ్నించడం జరిగింది. మరి ఏ విధంగా ఎటువంటి కోపం పెట్టుకొని నా మీద ఇట్లాంటి దాడులు చేపిస్తున్నారనేది నాకు అర్థమైతలేదు. నేను మాత్రం ఎవ్వరికి కూడా పర్సనల్గా ఎవరితో నాకు సంబంధం లేదు. కేవలం రాజకీయంగా నేను ఎదుగుతున్నానా, లేకపోతే మన దళితుల భూముల కోసం కొట్లాడుతున్నానా, లేకపోతే మన గ్రామంలోకి డంప్ యార్డ్ తీసేయాలని చెప్పి కొట్లాడుతున్నానా, ఏం చేస్తున్నా అని చెప్పి పట్నం మాణిక్యం అనే వ్యక్తి నన్ను చంపేయాలనుకుంటున్నాననే విషయం నాకైతే అర్థమైతలేదు. మరి నన్ను చంపేస్తాను నా ముంగడ చెప్పడంతో పాటు నేను 22 తారీఖు మన SP గారికి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, జూలై 22 తారీఖు. అయితే మళ్ళీ మొన్న సెప్టెంబర్ 3 తారీఖు మళ్ళా నా పైన దాడికి పంపించడం జరిగింది. అర్ధరాత్రి 12, 12:30 గంటలకి నా పైనకి వాళ్ళ ప్రధాన అనుచరులైనటువంటి వ్యక్తులు నా పైన దాడులకు పంపించడం జరిగింది. మరి అవన్నీ కూడా నా దగ్గర వీడియో ప్రూఫ్లతో సహా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, తగిన చర్యలు తీసుకొని ఇటువంటి వ్యక్తులకు బుద్ధి చెప్పాలి, మన అంబేద్కర్ గారు కల్పించిన హక్కులను కాపాడాలి అని చెప్పి నేను మరొకసారి కోరుకుంటా ఉన్నా. పోలీసులనే కావచ్చు, ప్రభుత్వాన్ని కావచ్చు, ఎస్పీ గారినే కావచ్చు. నేను ఇది రెండోసారి ఎస్పీ గారి దగ్గరికి రావడం, ఎస్పీ గారు కూడా తొందరలోనే దానిపైన తగిన చర్యలు తీసుకుంటారని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. మన రాచరిక వ్యవస్థ ఇంకెన్ని రోజులు నడుస్తుంది? దాదాపు 30 సంవత్సరాల నుంచి ఫసల్వాది గ్రామంలో ఆపోజిషన్ లీడర్లు ఎవ్వరు లేని పరిస్థితి. అంటే ఎవరు ముందుకు వస్తే వాళ్ళని ఏదో ఒకటి భయభ్రాంతులకు గురి చేయడమా, లేకపోతే ఇంకోటి చేయడమా, ఇంకోటి చేయడమా చేయడం జరుగుతుంది. నా పైనే కాకుండా, నా ఒక్కని గురించి కాకుండా, నా వెనుక ఎవరైతే తిరుగుతున్నారో వాళ్ళందరిపైన డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు దాడులు చేపించడం, భయపెట్టడం, భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మాకు రక్షించాలని చెప్పి పోలీస్ వ్యవస్థను కోరుకుంటా ఉన్నా, అదేవిధంగా మా హక్కులను కాపాడాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నా. తొందరలోనే మాకు న్యాయం జరుగుతుందని భావిస్తూ ఉన్నా. లోపల ఈరోజు మొన్న ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎస్పీ గారు ఇన్వెస్టిగేషన్ చేపిస్తా అని చెప్పారు. మరి ఈరోజు ఎస్పీ గారు లేరు. మళ్ళీ ఇంకో గంట తర్వాత వచ్చి ఎస్పీ గారిని కూడా కలుస్తాము. తగిన చర్యలు తీసుకుంటారని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. మా పైన వాళ్ళ ప్రధాన అనుచరులు ఒక నలుగురు కలిసి దాడి చేయడం జరిగింది. వాళ్ళను ఎంత ఆపితే కూడా ఆపట్లేరు. వాళ్ళ యొక్క అతి ఉత్సాహం అనేది మా మీద ప్రదర్శిస్తూ ఉన్నారు. మా పైన దాడులకు వస్తూ ఉన్నారు. ఎంతమంది ఆపితే కూడా అవుతలేరు. అవన్నీ వీడియో ప్రూఫ్లతో సహా ఉన్నాయి. అవి ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తాను, ఖచ్చితంగా అవి కూడా రావాలి. అయితే గ్రామంలో గొడవ జరిగిన తర్వాత గొడవ కాంప్రమైజ్ అయిపోతుందని చెప్పి మేము భావించి వాళ్ళందరినీ గ్రామస్తులందరూ ఆపడంతో మేమందరము బయటికి వచ్చిన తర్వాత కూడా గ్రామంలోకి బయటికి వస్తుంటే కూడా మళ్ళీ ఒక 10-20 మంది బ్యాట్లు పట్టుకొని మా బయటికి దాడికి రావడం జరిగింది. వాళ్ళందరి నుంచి తప్పించుకొని మా యొక్క యువకులను కాపాడుకోవడానికి ఆ రోజు రాత్రి ఏ విధంగా కష్టపడ్డా అనేది నాకు తెలుసు. ఈరోజు కూడా నేను చెప్తా ఉన్నా, కంటోప విధంగా చెప్తా ఉన్నా, మీకు ఏమన్నా ఉంటే నా మీదకి వచ్చిర్రు, ఇన్ని రోజులు నేను ఓర్చుకున్నా తట్టుకున్నా, అంతేగాని నా వెనుకున్న వాళ్ళ పైకి వస్తే, గ్రామస్తుల పైకి వస్తే నేను ఎప్పుడు కూడా సహించను. దేనికైనా నేను కూడా సిద్ధంగా ఉన్నా అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు.